ఆఖరి పోరాటం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వైజయంతి మూవీస్ పతాకంపై కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఈ చిత్రానికి సంగీతం ఇళయరాజా గారు అందించారు. ఈ బాక్సాఫీస్ వద్ద విజయవంతమైన చిత్రంగా నిలిచింది. కథలోకి వెళ్తే C B I deputy commissioner Pravalika Anantananda Swami పేరుతో మారు రూపంలో ఉన్న మాఫియా డాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. ఓ నాటక ప్రదర్శన సందర్భంగా మంత్రి సూర్యారావు మీద హత్యకు అనంతానంద స్వామి పథకం వేస్తున్నాడని తెలిసి ప్రవళిక అక్కడికి వెళుతుంది. దుండగులు సూర్యారావు మీద కాల్పులు జరపడానికి ప్రయత్నించగా ప్రవళిక వారిని ఉంటుంది. వారు ప్రవళిక మీదకు ఎదురుదాడి చేయగా ఆమెకు విహారీ సహాయం చేస్తాడు. నిజానికి సూర్యారావు మీద సానుభూతి కోసం అనంతానంద స్వామి అలా చేయించాడని తర్వాత తెలుస్తుంది. మరోసారి స్వామి బడికి వెళ్తున్న పిల్లల బస్సును అపహరించి ప్రవళిక తన ఉద్యోగాన్ని రాజీనామా చేయకపోతే పిల్లల్ని చంపేస్తానని బెదిరిస్తారు. ఒక పిల్లవాడిని కూడా చంపేస్తారు. ప్రవళిక, విహారీ ఇద్దరూ కలిసి ప్రాణాలను తెగించి పిల్లలను కాపాడతారు. సూర్యారావు కేంద్ర మంత్రి అవుతాడు. కానీ విహారీ అతను మోసగాడని, అతడు అనంతానంద స్వామి సాయంతో తన మీద తానే దాడి చేయించుకుని సానుభూతితో మంత్రి అయ్యాడని చెబుతాడు. కానీ ప్రజలు ఎవరూ నమ్మరు. అనంతానంద స్వామి విహారీని బెదిరించాలని చూస్తాడు. కానీ విహారీ తెలివిగా అతన్ని బోల్తా కొట్టించి బురదలో పడదోసి ఒక సామాన్యుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడని హెచ్చరిస్తాడు. మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూవీలో విహారీ పాత్రలో నటించిన అక్కినేని నాగార్జున గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో ప్రవళిక పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో సునందమాల పాత్రలో నటించిన సుహాసిని గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో పద్మాకర్ పాత్రలో నటించిన చంద్రమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో అనంతానంద స్వామి పాత్రలో నటించిన అమ్రీష్ పురి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పన్నెండు జనవరి రెండు వేల ఐదులో ముంబైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో ప్రతాపరావు పాత్రలో నటించిన జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మార్చ్ రెండు వేల నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఏడు సంవత్సరములు. లాయర్ పరమేశ్వరం పాత్రలో నటించిన కైకేల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో వర్ధనమ్మ పాత్రలో నటించిన జయంతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో సూర్యారావు పాత్రలో నటించిన నూతన్ ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో సునందమాల బాబాయి పాత్రలో నటించిన సుత్తివేలు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదహారు సెప్టెంబర్ రెండు వేల పన్నెండులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో సుహాసిని భామ పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో డాక్టర్ కృష్ణమూర్తి పాత్రలో నటించిన పీజే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో సిబిఐ చీఫ్గా పాత్రలో నటించిన పేకేటి శివరాం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై డిసెంబర్ రెండు వేల ఆరులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో కళాశాల ప్రిన్సిపాల్ పాత్రలో నటించిన కల్పనారాయ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఆరు ఫిబ్రవరి రెండు వేల ఎనిమిదిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు యాభై ఏడు సంవత్సరములు.